హలో హాయ్ అండి, welcome to our channel ma inti mundu muggu. ఈరోజు వీడియోలో నేను 5 చుక్కలతోటి 2 సింపుల్ ముగ్గులు రోజు వేసుకోవడానికి చక్కగా వేసి చూపించాను. చిన్న చిన్న అపార్ట్మెంట్ లాంటి ప్లేసుల్లో ఈజీగా వేసేయచ్చు ఈ ముగ్గులు. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూసి మీకు ఏ ముగ్గు బాగా నచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching మా ఇంటి ముందు ముగ్గు.